షిరిడి సాయినాథుని సచ్చరిత్ర పారాయణ. మాయ యొక్క అనంతశక్తి. బాబా మాటలు క్లుప్తముగాను, భావగర్భితముగాను, అర్థపూర్ణముగాను, శక్తివంతముగాను, సమతూకముతోనూ ఉండెడివి. వారు ఎల్లప్పుడూ తృప్తిగా నిశ్చింతగా నుండువారు. బాబా ఇట్లనెను: నేను ఫకీరైనప్పటికీ, ఇల్లుగాని భార్యగాని లేనప్పటికీ, ఏ చీకు చింతలు లేనప్పటికీ ఒకే చోట నివసించుచున్నాను. తప్పించుకొనలేని మాయ నన్ను బాధించుచున్నది. నేను నన్ను మరిచినను ఆమెను మరువలేకున్నాను. ఎల్లప్పుడూ ఆమె నన్ను ఆవరించుచున్నది. ఆ భగవంతుని మాయ బ్రహ్మ మొదలగు వారినే చికాకుపరిచినప్పుడు నా వంటి పకీరనగా దానికెంత? ఎవరైతే భగవంతుని ఆశ్రయించెదరో వారు భగవంతుని కృప వలన ఆమె బారి నుండి తప్పించుకొందురు. మాయాశక్తి గురించి శ్రీ సాయిబాబా ఈ విధముగా పలికెను. మహాభాగవతములో శ్రీకృష్ణుడు యోగులు తన జీవస్వరూపములని ఉద్ధవునికి చెప్పియున్నాడు. తన భక్తుల మేలు కొరకు బాబా ఏమి చేయుచున్నారో వినుడు. ఎవరు అదృష్టవంతులో, ఎవరి పాపములు క్షీణించునో వారు నా పూజ చేసెదరు. ఎల్లప్పుడూ సాయి సాయి అని నీవు జపించినచో నిన్ను సప్త సముద్రములు దాటించెదను. ఈ మాటలను విశ్వసింపుము, నీవు తప్పక మేలు పొందెదవు. పూజాతంతుతో నాకు పనిలేదు. షోడశోపచారములు కాని అష్టాంగ యోగములు కాని నాకు అవసరము లేదు. భక్తియున్న చోటనే నా నివాసము. మనసున సాయి సాయి అని తలచిన చాలు, వారి క్షేమము బాబానే చూసుకొనును. ఇది షిరిడి సాయిబాబా సచ్చరిత్ర 13వ అధ్యాయము. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఓం సాయిరాం, ఓం సాయిరాం. ధన్యవాదములు. ఇట్లు బలభద్రపాత్రుని శ్రీదేవి.